ఇది విష్ణు పంజర స్తోత్రం దీని పేరు. పంజరం అంటే తెలుసు కదా, పంజరం అంటే మన చుట్టూ అది ఉంటుంది. విష్ణు పంజర స్తోత్రం చేస్తేట విష్ణువు వాడి చుట్టూ ఉండి రక్షిస్తాడు. ఇది ప్రొటెక్షన్. ఈ విష్ణు పంజర స్తోత్రం ఇక్కడ చెప్పబడుతున్నది. దీన్ని నేను అర్థం చదవను, చెప్ అర్థం చెప్పను, చదువుతా, అక్కడక్కడ చెప్తా మీరు గ్రహించడం కోసం. ఈ విష్ణు పంజర స్తోత్రం వింటే చాలు, దీన్ని స్మరిస్తే చాలు. నృకేశరిన్ వైజయంతీం సంప్రగృహ్య శ్రీవత్సం కంఠభూషణం వాయవ్యాం రక్ష మాం దేవా హయగ్రీవ నమోస్త్వంతరిక్షే జనార్దన మాం రక్ష స్వాజిత సదా నమస్తే స్వపరాజిత విశాలాక్షం సమారుహ్య అకూపార నమస్తుభ్యం మహామీన నమోస్తుతే. కరశీర్షాంగులీషు సత్యత్వం బాహుపంజరం కృత్వా రక్షస్వ మాం విష్ణో నమస్తే పురుషోత్తమాం. ఏతదుక్తం శంకరాయ వైష్ణవం పంజరం మహత్. ఇది విష్ణు పంజర స్తోత్రం. ఇది శివునికి విష్ణువు చెప్పినటువంటిది. ఇందులో మీరు తేలిక సంస్కృతమే ఉంది. ఇందులో ఏ దిక్కున ఎలా విష్ణువు రక్షించాలి, రకరకాల ఆయుధాలు ఇందులో పట్టుకున్నాడు. హలము ముసలము అంటే రోకలి నాగలి పట్టుకున్న స్వరూపాన్ని వర్ణించారు ఇక్కడ. బలరామ స్వరూపం, వరాహ స్వరూపం, నృకేశరిన్ నరకేశరి స్వరూపం, స్వామి మహామీన మత్స్యావతారం. దశ దిశల్లో ఇత్యాది స్థానముల్లో నారాయణుడు ఎలా రక్షిస్తాడో చెప్తున్నారు. ఇందులో బీజాక్షరాది సంపుటుల్లో అంటే పెద్ద నియమాలు బాధల్లో రోజు చక్కగా స్నానం చేసి శుద్ధంగా చదువుకుంటే చాలు. విష్ణు పంజర స్తోత్రం. ఏతదుక్తం శంకరాయ వైష్ణవం పంజరం మహత్ పురా రక్షార్థమీశాన్యా కాత్యాయన్యా వృషధ్వజా నాశయామాస చాయేనా చామరం మహిషాసురం. ఇది గౌరీదేవి శివుని వద్ద ఉపదేశం పొంది చదివిందిటండి. ఇది కూడా ప్రత్యేకంగా చెప్పారు. అంతేకాదు, అనేక అసురులు సంహారం చేసినప్పుడు దేవతలు విష్ణు పంజర స్తోత్రం చదువుకున్నారు అని చెప్తూ ధ్యానయోగం ఇక్కడ చాలా వివరించారు. విష్ణువుని ఎలా ధ్యానించాలని.